ఇట్లా ఇట్లా ఒకటి కట్ చేయి, అటు ఒకటి కట్ చేయి, అప్పుడు క్లియర్గా ఉంటుంది. జాగ్రత్త.
నీట్గా వస్తుందా? వావ్,
చూపు ఒకసారి పైకి వెళ్ళి వెళ్ళి అవుట్లు అయ్యి. ఓకే. తాడు బొమ్మలు, లక్ష్మీ అవుట్లు,
చిచ్చు చిచ్చుబుడ్లు ఇందాక వీడియో తాడులు,
భూచక్రాలు,
భూచక్రాలు,
కతీగలే అవి కాకరవత్తులు. అందరు కాకరవత్తులు కాదు, చిన్న రాకెట్లు, బేబీ రాకెట్స్ అవి కాకరపోతులు.
కాకర పువ్వులు, కాకర పువ్వులు. ఇవి చూడాలి కదా.
అవే భూచక్రాలు, చిచ్చుబుడ్లు చిచ్చుబుడ్లు
చిచ్చుబుడ్లు అన్నీ ఒకసారి ఓపెన్ చేసి చూపించాలి. ఇవి కూడా కాకర పువ్వులు.
అవి కాకరవత్తులు,
ఇవి తాడులు.
మతాబులు మతాబులు అవి అలాంటివే. పెన్సిల్ అవి మర్చిపోయాను.
ఇవి ఇవి
జడలు, చిన్నవి చిన్నవి జడలు, ఏం టైం బాంబులు,
అది కూడా మొత్తం ఓపెన్ చేసాక కూడా ఒక వీడియో తీద్దాం. ఇవి
చిన్న అవుట్లో వాటిని టప్ టప్
లాస్ట్లో ఓపెన్ చేద్దాం.
చూడు. నాకు తెలుసు అవి దీపారాధన ఒత్తులు అనుకుంటా.
కుందులు అనుకుంటున్నాను నేను కూడా.
ఏ దీపారాధన కుందులు కాదు, తాడు బాంబులు అవి పెద్ద బా బాంబులు బాంబులు కానీ పగులుతాయి.
కాదు,
పెట్టి పెట్టి దాంట్లో పెట్టి కింద పెట్టు, కానీ తడుస్తాయి.
ఇది
పాము పిల్లలు అనుకుంటా.
తర్వాత అన్నీ ఓపెన్ చేస్తే
అది ఇంకోటి ఉంది చూడు, సేమ్ అలాంటివి మూడు ఉన్నాయి. ఇంకోటి కూడా ఉంది అక్కడ దాని కింద,
అది వస్తుంది.
అదిగో.
ఇది ఇచ్చేది. ఇవి తర్వాత అవి తర్వాత ఇవి
అదే అవే పైకి వెళ్ళే రాకెట్లు, జడలు అనుకుంటా, అగ్గిపెట్టెలు,
అగ్గిపెట్టెలు, తాడులు. ఇవి లాస్ట్లో అన్నీ ఓపెన్ చేస్తాను.
చిన్న చిన్న పిల్లలు ఇవన్నీ.
ఫోమ్ బిళ్ళలు చిన్నప్పుడు చూసా నేను.
పైకి వెళ్ళి వెళ్ళేవి అయ్యే అవి మతాబులు అనుకుంటావు.
ఒకటి
ఆవు నెయ్యి ప్యాకెట్.
ఆవు నెయ్యి ఇవి ఓకే. ఇది చూడు పగిలిపోయింది చూడు.
ప్యాకెట్ ప్యాకెట్ చేసినప్పుడు అవి ఇట్లనే ఉంటాయి. ఇంకా కొద్ది కొద్దిగా ఆయిల్ పోసుకొని చేసుకోవచ్చు. ఏమన్నా
ఇప్పుడు
చింటపకాయలు అన్నీ ఒక సైడ్ని వేయచ్చు, ఇంకో క్యూ వస్తుంది.
ఇవి వీడియో ఆన్ చెయ్యి, అడుగుతుంటా నువ్వు చెప్తుండే ఏంటి అని.
ఆన్లోనే ఉన్నాయి, ఆన్లోనే ఉన్నాయి. అవి పెట్టేసి అవి చిన్నపల్లి అనుకుంటలే.
ఇవేంటి హోమ్ బిల్లల్లా ఉన్నాయి కొంచెం.
ఏంటంటే తడి తగిలితే మళ్ళీ పని చేయం,
ఓకే,
అందుకని ఊరగా మూత తీసి మూత పెట్టేసి కింద తల్లి పట్టుకు.
ఇది ఆవు నెయ్యి,
మతాబులు అవి పైగా కింద పోతుంది ముందు.
మతాబులు, పాము బిళ్ళలు ఎవరికి గుర్తున్నాయి?
పాము పిల్లలు
ఇది
చిన్నగా చేయి తగ్గిద్ది. చిన్నవి అయ్యా.
గోడకేస్తే పగులుతాయి ఇవి బాంబులు.
సరే పెట్టు పెట్టు, చిన్నపిల్లకి ఇద్దాం.
నేను కాలుస్తున్నాను. ఇవి చిన్న చిచ్చుబుడ్లు.
అవి మామూలు చిచ్చుబుడ్లు,
ఇవి
భూచక్రాలు.
ఇవి
ఇవి పెద్దవి చిచ్చుబుడ్లు, ఇవి చిన్నవి, అవి పెద్దవి. అదిగో
ఇవి
పీకకు ఎట్టు పడితే అదే రోడ్డు. కలర్ షార్ట్స్ పైకి వెళ్ళి వెళ్తాయి చూడు అవి. జాగ్రత్త, అటు పోయి అటు బీగితే మళ్ళీ కనెక్షన్లు ఉంటాయి లోపల. మధ్యలో కూడా అది కట్ చేయి.
ఇక్కడ కూడా స్టిక్కర్ వేసా.
ఇంకా ఇక తేల్చుకో, అదిగో వస్తుంది. అవి వత్తకు ఇంకా అదిగో పైన ఉంది చూడు వస్తుంది.
ఓకే
అవి తీస్తే రా స్వామి, అదిగో పైన వత్తి పక్కన ఉంది చూడు, అదిగో ఒత్తి. ఆ ఒత్తి వెలిగిస్తే అదే టాప్ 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 మన పైకి వెళ్ళి వెళ్తుంది కదా.
ఓకే, ఇదంతా ఒక బాంబేనా?
నీకు పైకి వెళ్ళి వెళ్తాయి చూడు అవి అవి
ఇంతలా ఉంటుందా?
అంతే చిన్నది ఇంకా.
ఇవి
అయ్యా జడ, అది పీకేది ఏం లేదు.
జడంటే
మామూలుగా ఇందాక నువ్వు చూసావు చూడు, అది వచ్చేయంటే ఒకటి చిన్నవి ఉన్నాయి చూడు, ఇది జడ.
తాడులాగా. ఓకే,
ఏంటంటే తడి తగిలితే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి.
ఇవి రెండు బాక్సులు వచ్చాయి.
చాలే చాలే ఇంకా చాలే.
పెద్ద వీడియో పెట్టుకుంటా. ఇవి ఇవి కాకర పువ్వు,
చిన్న చెట్టు.
చిన్న చిచ్చుబోట్లు, లంగూర్లు.
ఇంకోటి ఉంది చూడు ఇక్కడ, ఐదు బాక్సెస్ అవి.
ఇవేంటివి?
ఓపెన్ చేసి చూడు, నాకేం తెలుస్తుంది, దాని మీద ఉంటాయిగా నాకు తెలుసు. అవే చిన్నపిల్లి కింద ఇస్తారు చూడు టప్.
గోడకేస్తే పగులుతాయి బొంబులు.
అయ్యి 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 నేను అనేది. అయ్యే చిన్నపిల్లలు తీసుకుని అయ్యి పాము పిల్లలు.
ఇవి ఫైవ్,
పెట్టు పెట్టు ఆడ పెట్టు.
ఇవి రెండు వచ్చాయి. అది ఇవి ఇవి కాకర పూలు,
అవి రాకెట్లు, చిన్న రాకెట్స్.
రాకెట్. ఇవి
అయ్యే మతాబుల్ లాంటి పెన్సిల్లో ఏవో అవి.
మతాబులు, పెన్సిల్,
ఒకటి చిచ్చుబుడ్లు అనుకుంటుంది. తాడు బాంబు,
తాడులు. ఇది లక్ష్మీ అవుట్.
లక్ష్మీ ఓట్లు,
ఇదేంటి?
పైకి వెళ్ళి వెళ్ళి బాంబులు అనుకుంటుంది. పైకి వెళ్ళి వెళ్ళి సెట్ సెట్ అనుకుంటుంది. జడ పెద్దది జడ అది. ఇంకొల్లేసేలు వదిలేసేలు ఇంక తీకు తీకు చల్ల మెత్తబడితే అవి అలానే ఉండాల. జడ పెద్దది.
జడ, పెద్ద జడ. ఇవి నాకేం అర్థం కాలేదు బొమ్మ
అయ్యే మన వినాయక చవితి ముందు పిలిచారు చూడు, జస్ట్ వెలిగిస్తే టూప్ టూప్ అని పైకి వస్తాయి చూడు, చిచ్చుబుడ్డు లాంటివి అవి. అవే అవి ఒక్కోసారి పేలుతాయి కూడా, జాగ్రత్తగా ఉండాలా.
పైన. అవునా, ఇవి టూ వచ్చాయి.
క్యాప్ పెట్టేసే దాన్ని మూత పెట్టేసి.
వీడియో అయిపోయింది.
పన్నెండు ప్రమిదలు.
పన్నెండు ప్రమిదలు.
అగ్గిపెట్టె బాక్స్. ఇవన్నీ five ninety nine.
One five ninety.